Hi friends, welcome to Priya inti Vantalu. ఈరోజు rice ఎలా తయారు చేయాలో చూద్దాం. rice పొడి పొడిలాడుతూ ఎలా కుక్ చేసుకోవాలో నేను స్టెప్ బై స్టెప్ చెప్తాను, చేయండి. rice కుక్ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లో రెండు గ్లాసులు బియ్యం పోసుకోవాలి. ఇలా పోసుకున్న బియ్యాన్ని నీళ్లు పోసి శుభ్రంగా రెండుసార్లు కడగాలి. ఇలా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఇరవై నిమిషాల పాటు నానపెట్టాలి. రైస్ బౌల్లో రైస్ ప్లేట్ పెట్టి this is up side అని రాసి ఉంటుంది. ఇలా పై సైడ్కి ఈ ప్లేట్ని రైస్ బౌల్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత నానబెట్టిన బియ్యాన్ని ఇందులో వేయాలి. మనం ఏ గ్లాస్తో rice తీసుకుంటామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. నేను రెండు గ్లాసులు rice తీసుకున్నాను కాబట్టి నాలుగు గ్లాసులు వాటర్ పోసుకుంటున్నాను. ఇలా రైస్ కుక్కర్లో రైస్ బౌల్ అనేది పెట్టాలి. ఇలా రైస్ బౌల్ పెట్టేసి దాని మీద మూత పెట్టేసుకొని స్విచ్ ఆన్ చేసుకోవాలి. స్విచ్ ఆన్ చేసిన తర్వాత ఇక్కడ warm mode, కుక్ mode అనే టూ ఆప్షన్స్ అనేవి కనిపిస్తాయి. మనం ఈ బటన్ని ఇలా కిందికి అంటే కుక్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు rice అనేది boil అవుతుంది. ఈ rice boil అవ్వటానికి థర్టీ మినిట్స్ పడుతుంది. ఇలా వామ్ మోడ్లోకి వెళ్ళిపోయినాక మనం స్విచ్ ఆఫ్ చేసుకోవాలి. మూత తీసి చూస్తే rice ఇలా ఉడికి వేడివేడిగా పొడి పొడిలాడుతూ rice అనేది మనకి కనిపిస్తుంది. rice అనేది రెడీ అయిపోయింది.